హాయ్ ఫ్రెండ్స్, గోదావరికి చిన్న పాయ నది ఇది, ఉపనది. దీంట్లో చిన్న చిన్న చేపలు పడదామని, మట్టలు పడదామని వచ్చాము ఈరోజు. మట్టలు షికారు చేస్తున్నాం, చూద్దాం మట్టలు. అబ్బో, ఇగో ఫ్రెండ్స్, ఇది మామూలుది కాదు. ఇగో ముళ్ళుల్ని ఇది ఇట్లా ఎండ్రకాయ చూసినారా ఎట్లా పట్టుకుందో? అది ముళ్ళులు మొత్తం ఆగమాగం చేస్తాయి. పట్టుకుందాం, పట్టుకుందాం, ఆగమా. ఈ, అమ్మ కొడుతుంది ఇది. ఇగో ఎండ్రకాయ, అబ్బో, ఇగోండి ఎండ్రకాయ.
రాళ్ళు వేసినాం అనుకో.
సర్వీస్ వచ్చినాడు మరి దెమ్మంటే అయిపోయాడు.
వాడు ఫోన్ ఎత్తట్లే, అదే చేసినాము.
అబ్బా, వచ్చింది.
కింద పడ్డది.
వచ్చా జల్ల జల్ల వచ్చింది కాసు జల్ల.
తెల్లా నా.
జల్ల వచ్చిందమ్మో, జల్ల జల్ల జల్ల. ఇదిగో చిన్న పరక, దీన్ని దాని నుంచి దీన్ని ఆడుతూ ఉంది. ఇంత చిన్న పరక ఎందుకు ఆడుకుంటున్నా నాతో తప్పు కదా. ఇంకోండి ఫ్రెండ్స్, ఇక మట్టలు. ఈరోజు ఈ మట్టలు పట్టినాం. 30 కిలోమీటర్ల దూరం వచ్చినాం మా ఊరు నుంచి. కనీసం ఊరు దూరిపోయింది కాక, దూరిపోతున్నాయి.
అదే మరి అట్లే పోయేది.
అరే ఎన్ని చేపలు పోయినాయి కాక, చేపలన్నీ పోయినాయి.